ఛత్తీస్‌గఢ్ బీజాపూర్ లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఎదురు కాల్పులో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందారు. బీజాపూర్ జిల్లా గంగలూరు అటవీ ప్రాంతంలో ఈ ఘటన జరిగింది. గంగలూరు ఫారెస్ట్ పరిధిలోని వెస్ట్ బస్తర్లో మావోయిస్టులు ఉన్నారనే సమాచారంతో డీఆర్జీ, ఎస్టీఎఫ్, కోబ్రా, సీఆర్పీఎఫ్ బలగాలు కూంబింగ్ చేపట్టాయి. వారికి మావోయిస్టులు ఎదురుపడడంతో కాల్పులు ప్రారంభమయ్యాయి. ఎనిమిది మంది మావోయిస్టుల మృతదేహాలు గుర్తించారు. ఆ ప్రాంతంలో ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతోంది. ఛత్తీస్‌గఢ్ బీజాపూర్ లో మరో భారీ ఎన్కౌంటర్ జరిగింది. ఎదురు కాల్పులో పన్నెండు మంది మావోయిస్టులు మృతి చెందినట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా crime input editor Ramesh Vetla phone line లో ఉన్నారు. రమేష్.
ఛత్తీస్గఢ్ లోని బీజాపూర్ లో మరొకసారి భారీ ఎన్కౌంటర్ జరిగినట్లుగా ఇప్పుడు వస్తున్న సమాచారం. అయితే ఇప్పటికైతే ఎనిమిది మృతదేహాలని, అంటే మావోయిస్టు మృతదేహాలని అధికారులు స్వాధీనపరుచుకున్నారు. ఇంకొక నలుగురు చనిపోయినట్లు కూడా అధికారులు చెప్తున్నారు. మొత్తం పన్నెండు మంది ఈ ఎన్కౌంటర్ చనిపోయినట్లు అధికారులు అయితే చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. చాలా మందికి గాయాలైన ఎన్కౌంటర్ లో చాలా మంది కూడా ఆ పాలు పంచుకోవడం జరిగింది. ఇంకా ఎన్కౌంటర్ సందర్భంగా చాలా మంది మావోయిస్టులకు గాయాలయ్యి వాళ్ళందరూ చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎక్కడో కూడా చనిపోయి ఉంటారని చెప్పి అనుమానం వ్యక్తం చేస్తూ అటు పోలీసులు ఒక అధికారిక ప్రకటన కూడా చేయడం జరిగింది. అయితే ఇప్పుడు చూసినట్లయితే పన్నెండు మంది మావోయిస్టులు చనిపోయినట్టుగా సమాచారం వస్తుండగా ఇక్కడ సంబంధించి పెద్ద ఎత్తున డీజీఎల్ రాకెట్ లాంచర్స్, అంటే ఇప్పటివరకు చూసినట్లయితే మామూలు తుపాకు మాత్రం స్వాధీనపరుచుకున్నారు. కానీ ఈసారి ఏకంగా డీజీఎల్ రాకెట్ లాంచర్ రాకెట్ లాంచర్ అధికారులు స్వాధీనపరుచుకున్నారు. అయితే రాకెట్ లాంచర్లతోటి అటు పోలీస్ భద్రతా బలగాలపై దాడులు చేసిన సిద్ధపడుతున్న సమయంలో అటు అధికారులకు వచ్చిన సమాచారంతో ఏకకాలంలో గంగులూరు ప్రాంతం, గంగులూరు దాని చుట్టుపక్కల ప్రాంతాల్లో ఇవాళ ఉదయం నుంచి అటు మావోయిస్ట్ ఏరివేత కోసం పోలీసు అధికారులు, భద్రతా బలగాలు, కేంద్ర బలగాలు కలిసి మొత్తంగా ఉమ్మడిగా జాయింట్ ఆపరేషన్ గా కూబింగ్ ఆపరేషన్ చేపట్టడం జరిగింది. ఈ ఆపరేషన్ లో జరిగిన ఎదురుకాల్పులో ఇప్పటి వరకు ఎనిమిది మంది మృతదేహం మాత్రం స్వాధీనపరుచుకున్నారు. మొత్తం పన్నెండు మంది చనిపోయినట్టుగా అధికారులు చెప్తున్నారు. అయితే ఇంకా సెర్చ్ ఆపరేషన్ కొనసాగుతుంది. పూర్తి సమాచారం త్వరలోనే వెల్లడిస్తాం. చనిపోయిన వాళ్ళు ఎవరు ఏంటనే విషయం కూడా ఇంకా మాకు తెలియదు. మృతదేహాలను గుర్తుపెట్టే ప్రాసెసింగ్ కొనసాగుతుందని చెప్పి కూడా అధికారులు చెప్తున్నారు.
Right Ramesh, thanks for.